హాయ్, హలో, నమస్తే, welcome back to our channel SABIHA Vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు మేము మార్నింగ్ సండే కదా, సో అలా అలా కొంచెం వెళ్ళి టిఫిన్కి వెళ్దామని చెప్పేసి చాలా రోజులు అయింది వెళ్తున్నాము. ఇంకా మా పొట్టి బండి మీదే బయలుదేరామన్నమాట కుప్పం నుంచి. నేను ఆల్రెడీ ఒకసారి మీకు వీడియోలో చూపించాను, అది టిఫిన్ చాలా ఫేమస్ అన్నమాట అక్కడ. నేను డిస్క్రిప్షన్లో వీడియో కూడా మీకు లింక్ అనేది షేర్ చేస్తాను. మేము ఇప్పుడు వెళ్తున్నది టిఫిన్ కృష్ణగిరి వెళ్ళే రూట్లో అన్నమాట. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో నేను మీకు ఈ రూట్ చూపించాను. అయినా సరే కొంచెం మార్నింగ్ క్లైమేట్ బాగా కూల్గా ఉంది, చూడడానికి అయితే చాలా బాగుంటుంది ఇటు. అందుకని చెప్పి మళ్ళీ నేను వీడియో అనేది తీసాను ఇక్కడ. మా వాడైతే ఇంకా పొద్దు పొద్దున్నే చలికి వణికిపోతా టోపీ పెట్టేసుకుని వచ్చేస్తున్నాడు. అల్లదిగో అక్కడ ఏదేదో చూపించేస్తున్నాడు, పైన కొండ మీద ఏదేదో జంతువులు ఉంటాయన్నమా అని చెప్పేస్తున్నాడు. అక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, అది ఆంధ్ర తమిళనాడు బార్డర్ అండి. ఇప్పుడు చూసారా, నేను తమిళనాడుకు అయితే ఎంటర్ అయిపోతున్నాను. ఇది ఆంధ్ర తమిళనాడు బార్డర్ అన్నమాట. కుప్పం నుంచి ఎంత టైం పడుతుందని? కుప్పం నుంచి
30 minutes.
30 minutes పడుతుందా? 30 మినిట్స్ అండి కుప్పం నుంచి. అంటే మేమైతే కొంచెం స్లోగా వెళ్ళాము, ఇంకా ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళైతే మా బండి అంతగా మించి ఇంకా ఫాస్ట్లో వెళ్ళదు, అంతే వెళ్ళేది. అక్కడ అయితే దోశ చాలా బాగుంటుంది, డబుల్ ఎగ్ దోశ ఓన్లీ 45, లేదు లేదు 40 రూపీసే ఉండేది. ఇప్పుడు 5 రూపీస్ పెంచారంట కదా, 5 రూపీస్ పెంచారా?
లేదు, 10 రూపీస్ పెంచారు, 50 రూపీస్.
10 రూపీస్ పెంచారా? సారీ అండి, 50 రూపీస్ అంట. ఇంతకుముందు ఎంత ఉండేది?
40.
40. ఇంతకుముందు 40 ఉండేది, ఇప్పుడు 50 రూపీస్ చేశారంట ఏకంగా 10 రూపీస్. ఏంటి అని అడిగితే ఎగ్స్ పెరిగిపోయాయని చెప్పారు ఏకంగా. సరే వాళ్ళకు కూడా రావాలి కదా ఏదో ఒకటి. కానీ చాలామంది వస్తారండి అక్కడ తినడానికైతే, ఫేమస్ అన్నమాట. అంటే మాకు బాగా స్పైసీగా అలా మసాలా వేసి ఆనియన్ అలాంటివి వేసి ఏమీ చేయరు, జస్ట్ దోశ దాని మీద ఇంకా 2 ఎగ్స్ వేసేస్తారు ప్లెయిన్. ఇంకా ఎటువంటి సాల్ట్ కానీ మీకు పెప్పర్ ఇలాంటివి ఏమీ యాడ్ చేయరు, కొంచెం కారం కూడా అసలు యాడ్ చేయరండి, అలానే వేస్తారు. కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి మీకు లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దగ్గర నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది.
ఇటు సైడ్ చెన్నై, కృష్ణగిరి, బెంగళూరు, మనం ఇటు సైడ్ బండి మీద వెళ్ళిపోవచ్చు. అంటే మనం కూర్చోవాలే కానీ ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు. అంత దూరం బండి మీద లాంగ్ అయిపోతుంది. సో కార్లో అయితే ఈజీగా ఉంటుంది మాకు వెళ్ళడానికి. క్లైమేట్ అయితే చాలా బాగుంది కదా, కూల్గా. ఇటు సైడ్ అయితే రోడ్లు అయితే బాగా టర్న్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా లారీస్, లోడ్స్ అలాంటివి ఎక్కువ ఉంటాయి. ఖాళీగానే ఉంటుంది రోడ్డు, కాకపోతే కొంచెం డేంజర్ రూట్ అని మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నైట్ సైడ్ వచ్చేసరికి ఇక్కడ రోడ్డు మీద లైట్లు కానీ అసలు ఏమీ ఉండవు. సో కొంచెం జాగ్రత్తగా రండి వచ్చేవాళ్ళు ఇటు సైడ్. ఇదంతా కూడా ఫారెస్ట్ ఏరియా అండి, మొత్తం అడవిలా ఉంటుంది. ఇంతవరకు అసలు మేము కుప్పం వచ్చిన స్టార్టింగ్లో అయితే ఈ రోడ్డు కూడా ఉండేది కాదు సరిగ్గా. ఇప్పుడైతే కొంచెం రోడ్డు బాగా పెంచారు, వెడల్పు చేశారు కాబట్టి బాగుంది. ఇంకా మేమైతే వచ్చిన కొత్తలో ఇటు సైడ్ రోడ్డుకి అయితే భయపడే వాళ్ళం ఇటు సైడ్ రావడానికి. అంటే మాకు రూట్స్ అవేం తెలియదు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడైతే అంతా అలవాటైపోయింది అనమాట. మేము కృష్ణగిరి ఏదైనా షాపింగ్ అక్కడ పర్చేస్కి వెళ్ళి కూడా మేము వచ్చేసరికి నైట్ 9-10 అవుతుంది. అసలు ఎటువంటి భయం కూడా అలాంటిది ఉండదు. ఇక్కడ చూసారు కదా, టిఫిన్ సెంటర్ అయితే వచ్చేస్తుంది. మీరు ఏదో ఇది పెద్ద టిఫిన్ సెంటర్ అని ఎక్స్పెక్ట్ చేయొద్దు, చూడ్డానికి ఇది గుడిసెలానే ఉంటుంది, కాకపోతే టిఫిన్ అయితే అద్దరిపోతుందండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూసారా, అక్కడే నేనైతే అక్కడ కూర్చొని తినేస్తాను. అసలు పార్సల్ అయితే తీసుకువెళ్ళను, ఇక్కడే తినేస్తున్నాము. మా వాడైతే ఇంకా లేట్ అయిపోయింది అసలుకే, అందుకని చెప్పి ఏకంగా బాటిల్ కూడా ఇంట్లో నుంచి తెచ్చేసుకున్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
50 ఇయర్స్ దాటిపోయింది.
50 ఇయర్స్ అయిపోతుందంట ఇది కట్టి కూడా దాటిపోయింది.
మా అమ్మగారు లేరు. మా అమ్మగారు అయితే ముసలా ఉంటుంది.
ఆ మామగారు అయితే ముసలావిడ బాగా దోశలేస్తారు. లాస్ట్ వీడియోలో ఉన్నట్టున్నారు ఆవిడ. నేను పెడతాను, మీరు తప్పకుండా వెళ్ళి ఒకసారి డిస్క్రిప్షన్లో చూడండి లింక్, వీడియో అంతా కూడా చూడండి. ఇవి ప్లెయిన్ దోశలు అనమాట. ఆ రోజు ఎక్స్ వాళ్ళు అయితే రాలేదంట. ఆయన మేము కుప్పం నుంచి వచ్చామని తెలిసి ఆయన మా కోసం ఇంట్లో నుంచి తీసుకొచ్చి మరీ ఎగ్ దోశలు వేశారు. ఇవి వేరే వాళ్ళకి వేస్తున్నారు ప్లెయిన్ దోశలు. ఇక్కడ ప్లెయిన్ దోశ, ఎగ్ దోశ కాకుండా మాకు ఇడ్లీ కూడా ఉంటుందండి. ఇడ్లీలో సాంబార్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఒకసారి మాత్రమే టేస్ట్ చూశాను, అది కూడా చట్నీతో కాదు సాంబార్తో. నాకు ఇడ్లీ సాంబార్తో తినాలంటే చాలా ఇష్టము. అలా అని చెప్పి ముంచేసి తినను, లైట్గా వేసుకుంటాను అంతే. దీని మీద అయితే మాకైతే ఆలు కర్రీ వేశారు కదా, ఆలు కర్రీ కూడా ఇస్తారు.
ఆలు కర్రీ కూడా ఇస్తారు.
అది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది టేస్ట్, పర్లేదు బాగానే ఉంది. కాకపోతే దోశ అయితే అదిరిపోతుంది. ఇంకా ఇడ్లీ వేసేదైతే బాగా పెద్దగా ఉంటుంది. దాన్ని ఏమంటారు ఇడ్లీ వేసేదాన్ని, కడాయి దబరా ఏదో అంటారు సంథింగ్, నాకు రాదు కానీ తెలుగులో చెప్పడము.
కడాయి ఇడ్లీ దబర దబర పెద్ద, చాలా పెద్దది.
అది బాగా పెద్దగా ఉంది, చూసేకి చాలా బాగుంది. ఈసారి వెళ్ళినప్పుడు నేను వీడియో తీస్తాను, ఎస్పెషల్లీ ఇడ్లీస్కి మాత్రమే నేను తీస్తాను వీడియో, చూడండి.
ఇప్పుడు నెక్స్ట్ వేస్తుంది ఎగ్ దోశలు అనమాట. ఇంకా ముసల మా అమ్మ అయితే ఎగ్గులు అసలు పగలగొట్టేస్తారనమాట. ఈయన లాస్ట్కు నాని వచ్చేసి వీడియో అయితే తీయలేదు లాస్ట్కి. ఇంకా దోశలు వచ్చేసాయి కదా, అసలుకే లేట్ అయిపోయింది, ఇంకా దోశ తినడంలో పడిపోయారనమాట, వీడియో తీయలేదు. ఈసారి వెళ్ళినప్పుడు నేను తప్పకుండా మీకోసం వీడియో అనేది తీస్తాను. ఇదిగోనండి, ఇవేనండి మా ఎగ్ దోశలు. నేను లాస్ట్కి మా ఎగ్ దోశలు ఫోటో పెడతాను, మీకు స్టార్టింగ్ వీడియోలో కూడా ఫోటో పెట్టాను. ఇంకా తినేసి మేము బయలుదేరిపోవాలన్నమాట. ఇక్కడ మార్నింగ్ 7 నుంచి ఇంకా 11, 11:30 దాకా కూడా టిఫిన్ ఉంటుంది. ఒక్కొక్కసారి 12 దాకా కూడా టిఫిన్ ఉంటుంది. చూసారా, చాలా సింపుల్గా వేసేస్తున్నారు, ఎక్కువ హడావుడి చేయకుండా. మేము ఇక్కడికి వచ్చేసరికి 11 అయిపోయింది. ఇంకా చాలా కడుపులో ఎలుకలు పరిగెత్తేస్తున్నాయి అనమాట. నేను 2 దోశలు తిందామని చెప్పి ఫిక్స్ అయిపోయాను, కానీ ఇక్కడికి వచ్చాక ఎక్కువ ఆకలి ఉన్నా సరే దోశలు తినాలనిపించదు. ఒక దోశ తినేసరికి కడుపు ఫుల్గా అయిపోయింది. ఇంకా వెళ్ళేటప్పుడు ఏదైనా సోడా తాగి వెళ్దాం అనుకున్నాను, కానీ మధ్యలో ఎక్కడా కనిపించలేదు సరిగ్గా. చూసారు కదా, అంతా అడవిలా ఉంటే ఇంకా సోడాలు యాడుంటాయి అక్కడ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ తీస్తాను, ఏదైనా సరే కొత్తగా తీయడానికి అండ్ మీకు చూపించడానికి ట్రై చేస్తాను almost. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.